Hello friends, welcome to SriNivis Nest. ఇవాల్టి వీడియోలో కాకరకాయతో టేస్టీగా ఉండే గ్రేవీ కర్రీ అండి. ఈ కాకరకాయ కర్రీ చేదనేది అస్సలు ఉండదు. కాకరకాయ తినని వారు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా కాకరకాయల్ని శుభ్రంగా కడిగి ఈ స్కిన్ అంతా పీల్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ కర్రీ గ్రేవీ కోసం రెండు టొమాటోలు, సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ, చింతపండు కొద్దిగా, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిని తీసుకోవాలి. కడాయిలోకి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ కర్రీ కోసం కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కాగాక సన్నగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు ఇలా ఈ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇవన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని తాలింపును వేసుకోవాలి. ఆవాలు, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టమాటాలను మెత్తగా ప్యూరీలాగా చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. కర్రీ గ్రేవీలాగా కావాలంటే టమాటా ప్యూరీనే వేసుకోవాలి. ఈ టమాటా అంతా బాగా ఫ్రై అయ్యి దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం పొడి ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఈ మసాలాలంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు ఫ్రై అయిన తర్వాత చింతపండుని ఇందులోకి చింతపండుని నానబెట్టుకున్న నీళ్ళని వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకోవాలి.
చింతపండు బాగా ఉడికిన తర్వాత ఇందులోకి కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ ముక్కలకి గ్రేవీ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం తురుముని వేసేసుకోవాలి. ఇందులోకి వేసిన జాగరీ ఫ్లేవర్ అంతా పట్టాలని ఐదు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కర్రీ ఇలా రెడీ అయిపోయింది. నేను చూపించిన ఈ ప్రాసెస్లో కానీ కాకరకాయని చేసి చూడండి, చేదనేది అస్సలు ఉండదు. కాకరకాయ తినని వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.